హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పైడి పత్తితో గింజ తీసుకుని మనం ఉంచుకుని రెడీ చేసుకునండి. ఒత్తుల్ని వెలిగించుకోవాలి. మరొక విధంగా ఒక్కో ఒత్తిని నేను చూపిస్తాను. హరే కృష్ణ హరే రామ హరే రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ అండి. మన ఇస్కాన్ టెంపుల్లో ఈ విధంగా ఒత్తిని అయితే వెలిగించుకోవచ్చు. చూద్దాం ఎలాగో. ఈ విధంగా పత్తిని గిన్నె తీసుకున్నాను. ఇలా పాలతో అద్దుకుంటూ అండి, పాలతో అద్దుకుంటూ మనం దారాన్ని తీసుకొని కొంచెం ఆరబెట్టుకోవాలండి. దారం ఆరిపోయినాకన ఒత్తి చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం రెండు వేళ్లతో పట్టుకుంటూ ఇలా దారాన్ని లాక్కోవాలి. మనం లాక్కుంటున్న కొద్దీ దారం బాగా సన్నగా వస్తుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఆరబెట్టుకున్న పత్తిని ప్లేట్కండి పోసుకుందామండి. ఒక ఇరవై ఒకటి ఇరవై ఒకటి పోసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ ఏకాదశికి ఇలాగా వెలిగించుకుందామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. వైశాఖ మాసం వస్తే వైశాఖ ఏకాదశి చాలా విశిష్టమైందండి. అలా వైశాఖ ఏకాదశికి ఈ ఒత్తిని వెలిగించుకుందామండి. ఈ విధంగా మనం ఇరవై ఒకటి ఇరవై ఒకటి చొప్పున దారాలు పోసుకోవాలండి. ఈ ఇరవై ఒకటి దారాలని ఇలా మనం కొన్ని ముక్కలు చేసుకుందామండి. హరే కృష్ణ హరే రామ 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 హరే హరే.
ఈ విధంగా కొంచెం పత్తి పెట్టుకుని దారానికి ఈ విధంగా చిన్నగా చేసుకుందామండి. ఇలా మొగ్గలు తయారు చేసుకుందాం. చిన్న మొగ్గలు కొన్ని, పెద్ద మొగ్గలు కొన్ని. చూసారు కదా, కొంచెం మెలిపెట్టుకుంటే మొగ్గు బాగా వస్తుందండి. మల్లె మొగ్గులాగా బాగుంటుంది చక్కగా. ఈ విధంగా పెద్ద మొగ్గలు కొన్ని, చిన్న మొగ్గలు కొన్ని చేసుకుందాం. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ. అలా వైశాఖ ఏకాదశి చాలా విశిష్టమైందండి. ఈ వైశాఖ ఏకాదశికి ఈ విధంగా వెలిగించుకుందాం. ఈ విధంగా ఎనిమిది చేసుకున్నామండి. వీటిని ఇలాగా రెండు మొగ్గలు కొంచెం బారు పెట్టుకొని పత్తిని ఇలా బారుగా ఒత్తి చేసుకోవచ్చండి. ఎనిమిది మొగ్గల్ని ఇలా ఈ విధంగా ఇవొక చిన్నవి ఒక ఐదు చేశానండి. ఈ ఐదింటిని కూడా ఈ విధంగా మనం మాల కట్టినట్టుగా నేను కట్టి చూపిస్తానండి. ఇలాగా జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా ఇక్కడికి ముడేసేసుకుందామండి ఐదు చిన్న ఒత్తులకి.
ఈ విధంగా దారాన్ని కొంచెం ఇలా దారం కట్టుకుంటూ ఒక ఇరవై ఒక్క పోగు మళ్ళీ పోసుకుని మళ్ళీ ఒక ఇరవై ఒక్క పోగు పోసుకుని ఈ విధంగా మనం ఆ పోగులకి ఇట్లా దారం కట్టుకుంటూ ఒక్కొక్క ఒత్తిని ఇలా కట్టుకోవాలండి. ఈ విధంగా అదేవిధంగా ఇట్లాగా కింద ఇప్పుడు ఇంకా ఎనిమిది ఉన్నాయి కదా, ఈ ఎనిమిదిటిని కూడా ఇలాగే మనం అటు ఒకటి ఇటు ఒకటి వేసుకుని కట్టుకుంటూ వద్దామండి. ఈ విధంగా అయితే అన్నీ కట్టాలండి. ఇలాగే అట్లాగా ఈ విధంగా ఇటు ఒక ఒత్తి అటు ఒక ఒత్తి వేసుకుంటూ ఇలా మనం మళ్ళీ ఇటు ఒక ఒత్తి ఈ విధంగా ఈ విధంగా కట్టుకోవాలండి. ఇలాగా అటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి, చూసారా, ఇలా అన్నమాట. ఇలాగా ఈ విధంగా కట్టుకుంటే ఇలా మనం పూలు కట్టినట్టుగా మన ఈ విధంగా అయితే కట్టుకుంటూ రావాలండి.
ఈ దారాలు కట్ చేసుకుందామండి. చూసారా, అన్ని మొగ్గల్ని ఈ విధంగా అయితే మనం కట్టేసుకున్నాము. అలాగే ఇంకా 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 బారు కావాలనుకుంటే ఇక్కడ ఇంకొంచెం మనం ముక్కని యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా అల్లుకొని కూడా కట్టుకోవచ్చు, లేదా దీన్ని మనం ఇలాగా దారంతో ఈ విధంగానే ముడి వేసుకుంటూ ఒక ఇరవై ఒక్క పువ్వు పోసుకుని బారుగా కట్ చేసుకుని ఇలా మనం దారంతో పువ్వులు కట్టినట్టుగా ఇలా కట్టుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం దారంతో కట్టేసుకుని ఈ చివరి కూడా కావాలంటే ఇంకొంచెం బారు పెట్టుకొని ఇలాగా ఆవునేతిలో తడుపుకుని మనం ఇత్తడి పళ్ళెంలో కానీ ఒక రాగి పళ్ళెంలో కానీ పెట్టుకుని కృష్ణునికి హారతి ఇవ్వచ్చండి. అలా ఏకాదశికి, చైత్ర ఏకాదశి, వైశాఖ ఏకాదశి, కొత్త సంవత్సరంలో ఏకాదశికి ఈ విధంగా మనం హారతి ఇవ్వచ్చు. హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామావతి, హరే కృష్ణావతి. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఓకేనండి, ఇది లెక్క. ఇది ఒక మనం భక్తి ప్రధానం అండి. ఏ రకాల ఎన్ని రకాలుగా అయినా ఒత్తిడి చేసుకుని భక్తిగా వెలిగించవచ్చు. దేవుడికి దేవ నామస్మరణ చేసుకుంటూ వీడియో చేసుకుంటూ మనం మంచిగా ఒత్తి వీడియో అంటే నేను చేశాను మీకు తెలియటం కోసం. ఈ విధంగా మనం ఏమంటారు మరి రావి ఆకులాగా బోరుగా చేసుకుని ఇలాగా రావి ఆకులే కదండి శ్రీకృష్ణుడు పడుకుంటాడు. ఈ విధంగా మనం చేసుకొని దేవుడికి వెలిగించవచ్చు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే రామ హరే రామ హరే రామ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ thanks for watching అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు వెంటనే నాకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కొత్త కొత్త వీడియోలన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. బాగుంటే కామెంట్ పెట్టండి, బాగోపోయినా కామెంట్ పెట్టండి. జై శ్రీమన్నారాయణ. ఇది పెద్ద పదమూడు రేకుల తులసి దళం అనుకోండి, పదిహేను రేకుల, అలా ఐదు మూడు ఐదు మూడు పదిహేను పదిహేను రేకుల తులసి దళం. ఈ ఒత్తిని ఇలాగా హరే కృష్ణ కృష్ణుడికి వెలిగించుకుంటే మనకి చాలా మంచిదండి ఏకాదశికి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. పదిహేను రేకుల తులసి దళం ఒత్తి. జై శ్రీమన్నారాయణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదహారు తులసి దళాల పదహారు రేకుల తులసి దళాలు ఒత్తండి. పదిహేను కాదు పదహారు ఉన్నాయండి. జై శ్రీమన్నారాయణ.